కనికరం చూపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లోక పద్ధతులు అసలు బయటికి వెళ్తే పిల్లి ఎదురొస్తుంది, తుమ్మితే అది వస్తుంది, ఇల్లు పొయ్యి అక్కడ ఉండాలి, ఇల్లు ఇక్కడ ఇల్లు ఇక్కడ ఉండాలి, తూర్పు ఆ తలుపు ఉండాలి, పడమటికి ఈ తలుపు ఉండాలి. ఆ అర్థమవుతుందా? మళ్ళీ ఇంకోటి అండి, ఇంకోటి కడుపుతో ఉన్నోళ్ళు కడుపుతో ఉన్నారు ఎప్పుడంటే అది ఏడుదంటారన్నా సూర్యగ్రహణానికి తిన్నగా పడుకోవాలి,
సూర్యగ్రహణం
అలాగే పడుకోబెట్టారు.
అడ్డంగా పడుకుంటే
తిన్నగా పడుకోవాలి. ఎవడురా నీకు నేర్పించింది? మా ఆవిడ సరిగా సూర్యగ్రహణం రోజే, సూర్యగ్రహణం చంద్రగ్రహణం రోజే ఇలా పడుకోమని చెప్పింది మా అమ్మ వచ్చి. లేగా లేగా మనం అలా పాటి పాటించకూడదని. తొర్రలు ముక్కోలు ఇలాంటి వాళ్ళు ఇలా వికలాంగులు పుట్టారు నాకు, పుట్టారా? ఇదంతా మనుషులు కల్పించుకున్న కల్పిత కథలంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు కల్పించుకుని ఆ దేవుడు ఏది చెప్తున్నాడు అదే చెయ్యు. పెళ్లికి ఏడిపోయాడు తెలుసు, పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళ కాడికి వచ్చేసరికి ఇదే లోక మర్యాద. లోక మర్యాద నీ దగ్గర వాక్యము కనుమరుగైపోద్ది, జ్ఞాపకం చేసుకో. ఏ సంఘంలోని, ఏ సేవలోని, లేదంటే ఏ పెద్ద పెద్ద సంఘాలు చాలా సంఘాలు ఉన్నాయి, కానీ లోక మర్యాద ఎక్కడైతే ఉంటుందో సంఘంలో వాక్యం పనిచేయదు. గుర్తుపెట్టుకో, సంఘంలో వాక్యం పనిచేయదు కాక పనిచేయదు. వాక్యం ఉండాలి అంటే లోక మర్యాద ఉండకూడదు అక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా కావచ్చు, దేవుని వాక్యం దగ్గర దేవుడు అంటే నీ మొగ్గు మాట లేకుండా బోధించు, నీవు కూడా మొగ్గు మాట లేకుండా బోధించు, అంతే. ఏ సంఘంలో అయితే నీకు అక్కడ వాక్యము ఉండకుండా లోక మర్యాద ఉంటుందో, లోక ఆచారం ఉంటుందో, లోక పద్ధతి ఉంటుందో, అక్కడ మాత్రం వాక్యం కనపడదు, కనుమరుగైపోద్ది. హల్లెలూయా. నిజం చెప్తున్నా, రియల్ ఇది.
హల్లెలూయా.
చాలా సంఘాలు జరుగుతున్నాయి ఇవి. పెద్ద పెద్ద చర్చిలు, పెద్ద పెద్ద సంఘాలు, గొప్ప గొప్ప సంఘాలు అన్నట్టు సేవలు చాలా ఉన్నాయి. వాళ్ళు పెళ్లి చేస్తే ఆ రోజుకి పాస్టర్ గారు అంటారు, పోనీలే ఈ రోజుకి అది ఎట్టుకుంటుంది. ఏడిది
ముహూర్తం.
చచ్చిపోయినోడికి చచ్చిపోయినోడి దగ్గరికి వెళ్ళా ముహూర్తమే. నువ్వు దేవుడు నమ్ముకున్నా నీకేం పోయే కాలం, దేవుని తెలుసుకున్నా నీకేం పట్టుకుంది? ముహూర్తమా? ముహూర్తం కావాల్సి వచ్చిందా? ఆడు ఎప్పుడు చచ్చిపోతాడు అని అడుగు ఒకసారి, ఆడు ముహూర్తం చెప్తాడేమో. అవునా కదా? తెలుసా ఆయనకి? కానీ ప్రభువుకు తెలుసు. దావీదు అంటాడు, నా బ్రతుకు దినములు లెక్కించుట నాకు నేర్పించు, నేను ఎంత కాలం బ్రతుకుతానో నాకు చూపించు అంటే ఖచ్చితంగా ప్రభు చూపించగలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత శక్తి కలిగిన దేవుడు యేసయ్య. కానీ నువ్వేం చేస్తావు తెలుసా? ఓ పంతులు బాబు, మా అమ్మాయికి ఎప్పుడు కూర్చోబెట్టాలి, ఎప్పుడు కూర్చోబెట్టాలి, ఆడి దగ్గరికి వెళ్తే లేని రెండు కల్పించి, లేని ఆ రోజు కూర్చోబెట్టకూడదా, అచ్చే ఆ రోజు నీకు కలిసి రాదు, అలా చెయ్యి కావాలంతే చెడిపోతా, నువ్వే పాడైపోతా, లేని అన్నీ చెప్పేస్తాడు. ఈ దీనికి నిజంగా భయపడిపోయి అక్కడికక్కడ అమ్మ ఇలా జరిగిపోయాడు, అలా జరిగిపోయాడు, అలాగైపోతాడు, ఇలాగైపోతాడు అని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చేసుకోవాల్సిందంతా విడిచిపెట్టి ఆడు చేయడం చెప్పడం చేయడం మొదలు పెడతారు. హల్లెలూయా. అవునా కాదా? చచ్చిపోయినప్పుడు అంటాడు ఆరు నెలల ఇంట్లో ఉండకూడదు, ఆరు నెలలు ఉండకూడదా అక్క, ఉండకూడదు, నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపో అంటా అంటాడా. అప్పుడు వెళ్తాడు, ఖాళీ చేసి వెళ్ళిపోతే వీడి వంద ఇంకేమవుతుంది చెప్పు, ఆ ఇల్లుగా నీకు రాసి ఇచ్చేస్తాడా? లేనిది ఎందుకు చెప్పడం. మా మామ మా మామ ప్రార్థనకి వెళ్ళి ఫెలోషిప్కి, పాస్టర్స్ ఫెలోషిప్కి వెళ్ళా మంగళవారం. ఏ రోజు గుర్తుపెట్టుకోండి, మంగళవారం ఎక్కడ చచ్చిపోయాడో తెలుసా? నేను ఎక్కడైతే పడుకుంటారో అక్కడే చచ్చిపోండి. నిజం చెప్తున్నానండి, మా గదిలో చచ్చిపోండి మంగళవారం. అమ్మ మంగళవారం మంచిదేనా? ఏసు రక్తమే జయం. హల్లెలూయా. మంగళవారం కూడా చచ్చిపోండి. మంగళవారం కూడా చచ్చిపోతే ఓరి ఏట్రా నీ మామను చచ్చిపోయే టైంలో తీసుకొచ్చినావా, మీ మామను చచ్చిపోయే టైం నాన్న.